ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రతి వాళ్ళకి కావాల్సింది డబ్బు. డబ్బుకు లోకం దాసోహం అన్నారు, తప్పదనమాట. ధనమూలం ఇదం జగత్తని కదా శాస్త్రం. కాబట్టి లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహించడానికి మంగళవారం నాడు కానీ లేక శుక్రవారం నాడు కానీ ప్రారంభించి ప్రతిరోజు ఒక వెయ్యికి తక్కువ కాకుండా మీరు ఒక మంత్రాన్ని జపించాలి. ఇలా ఒక అర లక్ష జపించాక లక్ష్మీదేవి ప్రసన్నురాలై మనకు అనుభవం కలుగుతుంది, శీఘ్రమే ఫలితం కనపడుతుంది. మంత్రాలకి చింతకాయలు రాలవు, చింతలు తీరుతాయి అనే ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరూ బాగా గ్రహించండి. చింతకాయలు ఎందుకు రాలుతాయి? మంత్రం చదువుతున్నాం చింతకాయ రాలుతుంది చూడంటే ఇది ఏమన్నా మెస్మరిజమా? కాదు కదా. మంత్రంతో చింతలు తీరుతాయి. ఆ మంత్రం చదివానంటే కలిసి వచ్చింది అనుకోవాలంటే, మీకు lakshmi kataksham కావాలంటే ఈ మంత్రాన్ని చదవండి. ఏమిటా మంత్రం అంటే ఓం శ్రీం నమః. చాలా చిన్నది. పొద్దుగులు ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో అనుకోండి, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అని. వెంటనే కొన్నాళ్ళు పోయిన తర్వాత, ఎందుకంటే దాని యొక్క సంఖ్య లక్ష లక్ష చేయాలి కాబట్టి లక్ష అయ్యేదాకా మనం గనక ఓపిక పడితే లక్ష్మీదేవి అయ్యో తెగ ప్రార్థన చేస్తున్నాడు వీడెవడో, వీడి విధివ్రాత దుర్వ్రాత తొలగించి అదృష్టాన్ని ఇస్తాను అని చెప్పేసి వెంటనే మనంగానే మనకి తప్పనిసరిగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఊరికే చూస్తూ నడుస్తున్నప్పుడు ఒక వజ్రం దొరికితే చాలదా ఏంది? చిన్న ముక్క దొరికిందనుకో ఆహా ఓహో అంటూ ఇంటికి వస్తాం. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే మట్టిలో వజ్రాలు దొరుకుతాయి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఆకాశం నుంచి డబ్బుల వర్షం కురుస్తుంది తెలుసా? అంత విశేషం అన్నమాట. అందుకని lakshmi kataksham కోసం మీరేం చేయాలి? machiraju bhakti ప్రేక్షకులకు అందిస్తున్న అపురూప కానుక ఇది. మీరు చేసి చూడండి, తరించండి. ఇంకా బాగా machiraju భక్తికి మీరు చక్కటి యోగాన్ని కలిగింపజేయండి. మేమంతా సుఖంగా ఉంటే మీరు సుఖంగా ఉంటారు. అందరూ బాగుండాలి, అందరిలో మా machiraju భక్తి ఉండాలి అనే తలంపుతో మీకు అందిస్తున్నటువంటి అపురూప కానుక ఇది. ఓం శ్రీం నమః. చేస్తారు కదూ, తరిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.